ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎటువంటి విధ్వంసాలు జరగకుండా పోలీసులు కవాతు నిర్వహించారు. పత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ శేఖర్ బాబు ఆధ్వర్యంలో సర్కిల్ పరిధిలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో శాంతి భద్రతలు నెలకొల్పేందుకు పోతులూరు, వాకపల్లి, వెంకటనగరం, తోటపల్లి గ్రామాల్లో పోలీసు కవాతు నిర్వహించారు. పత్తిపాడు ఎస్ఐ పవన్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ప్రత్తిపాడు సిఐ గారు వాకపల్లి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ప్రత్తిపాడు సిఐ గారు, ఎస్ఐ గారు, కేంద్రపాల్ గారి సహాయంతో ఈ రోజు మీ గ్రామంలో పోలీస్ కవాతు నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ వారి యొక్క ఓట్లను స్వేచ్ఛాపూరిత వాతావరణంలో వినియోగించుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా, ఎవరికి భయపడకుండా, ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎటువంటి అల్లర్లకు గొడవలకు వెళ్ళకూడదని సూచిస్తూ మీ గ్రామము.
స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవడానికి ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్లు సర్వం సిద్ధం చేసి మీకు ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగిందనేసి తెలియజేయడం. అదేవిధంగా ప్రస్తుతం భారతదేశం అంతా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఎన్నికల నియమావళి అనేది అమల్లో ఉంది కనుక ప్రతి పౌరుడు కొన్ని బాధ్యతలు కలిగి ఉండాలి. ఎలక్షన్స్ అనేవి సజావుగా, సక్రమంగా మీ పార్టీ యొక్క గుర్తు కలిగి ఉన్న జెండాను కలిగి ఉండాలన్నా, పార్టీకి సంబంధించిన స్టిక్కర్స్ ఏమైనా బండికి అంటించుకోవాలన్నా, ఏదైనా సైన్ బోర్డు మీరు పెట్టుకోవాలన్నా, మీటింగ్ పెట్టుకోవాలన్నా, ఊరేగింపు చేసుకోవాలన్నా, ఏది ఏదైనా కానీ పార్టీకి రిలేటెడ్కి సంబంధించింది ఏదైనా కానీ ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా ముందస్తుగా.